Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక నా రెసిపీస్ ఇంకా వ్లాగ్స్ నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా పంపించండి. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఇవాళ మీకు అప్పుడప్పుడే వంట నేర్చుకుంటున్న వాళ్ళు, లేకపోతే ఉదయాన్నే ఫాస్ట్గా వంట చేయాలి అనుకుంటున్న వాళ్ళకి ఇవాళ ఉపయోగపడే కొన్ని చిట్కాలు అయితే చెప్తాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను వెల్లుల్లిపాయలు ఒలుస్తూ ఉన్నానండి. ఈ వెల్లుల్లిపాయలకి పొట్టు ఒలవడం కొంచెం కష్టంగా ఉంటుంది కదా. సో మీరు కనుక ఎక్కువగా వెల్లుల్లిపాయలు వాడుతున్నట్లయితే నైటే కనుక ఒక పావు కేజీ లేదా అర కేజీ వెల్లుల్లిపాయలని నైటే నానబెట్టేశారంటే ఉదయానికి ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ నేను ఏంటంటే నైట్ నానబెట్టడం మర్చిపోయి ఉదయాన్నే ఒక టూ అవర్స్ ముందు నానబెట్టాను అనమాట. ఈ ఒక పావు కేజీ వెల్లుల్లిపాయలు అయినా సరే చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేసాయో. వెల్లుల్లిపాయ నానింది అంటే పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇలా ఈ పొట్టు తీసిన వెల్లుల్లిపాయలని నేనేం చేస్తాను అంటే వీటిలన్నిటినీ కూడా నేను చాప్ చేసుకుంటాను అనమాట చాపర్లో వేసి. సో అవి ఎందుకక్క అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే నేను ఎక్కువగా వెల్లుల్లిపాయ వాడతాను ఫ్రైడ్ రైస్లో, సూప్స్లో, నూడిల్స్లో, ఇంకా నాన్ వెజ్లో, లేకపోతే ఇంట్లో ఏమి కూరలు లేనప్పుడు వెల్లుల్లిపాయలో కొంచెం వేడి నూనె ఉంటుంది కదా, పల్లి ఆయిల్. సో పల్లి ఆయిల్లో కొంచెం ఆయిల్ వేడి చేసి ఈ చాప్ చేసుకున్న వెల్లుల్లిపాయ కొంచెం కారము ఉప్పు వేసుకుంటే వెల్లుల్లి కారం తయారైపోద్ది. ఎంచక్క ఇంట్లో కూరలు ఏమి నచ్చనప్పుడు లేకపోతే వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు అలా వెల్లుల్లి కారం చేసుకొని తింటూ ఉంటాను. సో ఇంకా చాలా రకాలుగా వెల్లుల్లిపాయ వాడుతూ ఉంటాను. అప్పటికప్పటికే చాప్ చేయాలి అంటే చేతులు కట్ అవుతూ ఉన్నాయి ఈ మధ్య, అందుకని చెప్పేసి ఇదిగోండి ఇలాగ చాపర్లో వేసేసి బాగా చిన్న చిన్నవిగా చాప్ చేసుకున్నాను. సో ఇలా చేయడం వల్ల అప్పటికప్పటికే మనకి ఈజీగా ఉంటుంది వేసుకోవడానికి. రెండు మూడు చాప్ చేయాలి అంటే చిరాగ్గా ఉంటుంది కదా. సో ఇలా కనుక చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. సో ఇప్పుడు దీన్ని నేనైతే ఒక కవర్లో ఇలా వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర కవర్ ఉంటే కవర్లో వేసుకొని ఏదైనా ఒక గరిటె కానీ లేకపోతే స్పూన్ కానీ తీసుకొని ఇలాగ కట్ చేయండి. లేదు కవర్ లేదు అనుకుంటే ఐస్ క్యూబ్స్ ట్రేస్ ఉంటాయి కదా ఫ్రిడ్జ్లో, ఐస్ క్యూబ్ ట్రేస్, అందులో వేసేసుకొని డీప్ ఫ్రీజర్లో పెట్టేస్తే అవి క్యూబ్స్ లాగా తయారవుతాయి, వాటిని కూడా వాడుకోవచ్చు. ఒకవేళ ఐస్ క్యూబ్స్ ట్రేస్ పాడైపోతాయి అనుకుంటే ఇదిగోండి ఇలా కవర్లో పెట్టేసి దీన్ని కనుక ఇలా కట్ చేసి డీప్ ఫ్రీజర్లో పెట్టుకుంటే మనకి ఇలా క్యూబ్స్ లాగా తయారైపోతాయి. చూస్తున్నారు కదా ఇలాగనమాట. సో దీనికి ఎటువంటి ఐస్ క్యూబ్స్ ట్రేస్ ఏం అవసరం లేదు, ఏదైనా ఒక కవర్లో ఇలా అచ్చులాగా పెట్టేసి కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంతో నేను మీకు ఫిష్ ఫ్రై చేసి చూపిస్తాను. నీచు వాసన ఎక్కువగా వచ్చే రెసిపీస్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే కూడా వెల్లుల్లిపాయ ఒక్కటే కనుక వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, నీచు వాసన లేకుండా ఉంటుంది అనమాట. చికెన్ ఫ్రై కావచ్చు లేకపోతే ఫిష్ ఫ్రై కావచ్చు, ఎక్కువగా ఫ్రై ఐటమ్స్కి చాలా బాగుంటుంది. ఇంకా పాస్తా, ఇంకా ఫ్రైడ్ రైస్, నూడిల్స్ ఇలాంటి వాటిల్లో ఇది ఒక్క చిన్న క్యూబ్ వేసుకుంటే చాలు, రైస్ ఫ్లేవర్ మొత్తం మారిపోద్ది అనమాట. సో ఇప్పుడైతే చెప్పాను కదా ఫిష్ ఫ్రై అయితే చేసి చూపిస్తాను.
ఫస్ట్ అయితే ఏదైనా ఒక ప్యాన్ కానీ లేకపోతే ఇలా కొంచెం మందంగా ఉన్న కడాయి అయినా తీసుకోండి. ఇది వచ్చేసి క్యాస్ట్ ఐరన్ కడాయి కదా. సో అందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసేసుకొని ఈ వెల్లుల్లిపాయని ఒక టూ క్యూబ్స్ వేసాను. అందులో చిన్న చిన్న క్యూబ్స్ ఒక రెండు అయితే వేసాను. వేసేసి ఇదిగోండి కొంచెం ఇలా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అయిన తర్వాత ఇది ఫిష్ అనమాట. సో ఇప్పుడు ఈ ఫిష్ని నేను ఏం చేశానంటే ఉప్పు పసుపు వేసానండి, అంతే. ఇంకా అందులో నేను ఏం స్పైసెస్ ఏం వేయలేదు, అవన్నీ లాస్ట్లో వేస్తాను. సో కూర మసాలా పౌడర్ ఉందన్నమాట, అది కూడా ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. సో ఆ పౌడర్ కనుక వేసుకుంటే లాస్ట్లో ఫిష్ ఫ్రై చాలా బాగుంటుంది. సో ఇదేంటి అంటే ఓన్లీ ఉప్పు పసుపు మాత్రమే వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను నీట్గా వాష్ చేసి. ఇప్పుడు దాన్ని ఇలా మైదా పిండిలో అటు ఇటు పిండి అద్ది దాన్ని ఇప్పుడు ఆ వెల్లుల్లి ఆయిల్లో వేసేసాను. వేసేసి సిమ్లో ఒక పది నిమిషాల పాటు బాగా సిమ్లో కనుక ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది సముద్రం చేప కదా, కొంచెం నీచు వాసన ఎక్కువ వస్తుంది. అప్పుడు నీచు వాసన లేకుండా ఇలా వెల్లుల్లిపాయ కనుక వేస్తే ఆ నీచు వాసన అంతా పోయి వెల్లుల్లి ఫ్లేవర్ తోటి సముద్రం చేప కానీ చికెన్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ఫ్రై అనేది ఇలా ట్రై చేసి చూడండి. రెగ్యులర్గా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేస్తూ ఉంటాము, అలా కాకుండా ఒక్కసారి ఇలా చేయండి, చాలా బాగుంటుంది. పప్పుచారులోకి అట్లా దేంతో తిన్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదేంటి అంటే ఇది కూర మసాలా అనమాట. సో కూర మసాలా అనేది మీకు ఇప్పుడు నేను ఎలా చేయాలో చూ చేసి చూపిస్తాను. ఈ కూర మసాలా ఒక్కటి ఉంటే చాలు ప్రతి కూరల్లో, అంటే మనం ఇగురు కూరలు లేకపోతే నాన్ వెజ్ కూరలు ఏ కూరలు చేసినా సరే ఈ కారము ఒక స్పూను లేదా రెండు స్పూన్లు వేసుకుంటే చాలు. ఇంకా ఎటువంటి స్పైసెస్ అందులో వేయాల్సిన అవసరం ఉండదు. సో ఇప్పుడు ఏంటి అంటే ఈ కూర మసాలా పౌడరు ఒక హాఫ్ స్పూన్ పైన అటు ఇటు స్ప్రింకిల్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే స్పైసీగా ఆ వెల్లుల్లి ఫ్లేవర్ తోటి ఫిష్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. సేమ్ మీరు చికెన్తో చేయొచ్చు, మటన్ కూడా చేయొచ్చు. మటన్ని ఉడికించేసి కూడా ఇలా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఎగ్ చేసుకోవచ్చు. వెజిటేబుల్స్లో కాలీఫ్లవర్ బాగుంటుంది, బంగాళదుంప బాగుంటుంది. సో కొంచెం మనం అన్నంతో తినాలి, కలుపుకొని తినాలి అనుకుంటున్నప్పుడు ఇలా చేసుకొని తినండి. పప్పుచారు రసంతో చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు కూర కారము పులుసు కారము ఎలా చేయాలో చూపిస్తాను. సో చాలామందికి ఒకసారి వచ్చినప్పుడు ఇంకొకసారి రాదు కూర టేస్టీగా. అప్పుడు అందరూ అంటూ ఉంటారు, మొన్న బాగా చేసావు కదా ఇవాళ ఎందుకు ఇలా చేసావు అంటారు. సో కొంచెం ఒక్కొక్కసారి కారం ఎక్కువ పడవచ్చు, ఒక్కొక్కసారి కారం తక్కువ పడవచ్చు. సో కారము ఉప్పు కారాలు అవన్నీ కూడా తక్కువ ఎక్కువ పడుతూ ఉంటాయి కదా. సో అలా పడకుండా ఫాస్ట్గా అయిపోవాలి అంటే ఇదిగోండి ఇలా చేసి పెట్టుకోండి కూర కారము అలాగే పులుసు కారము. ఇదేంటి అంటే ఒక టూ స్పూన్స్ కారం తీసుకున్నాను, ఒక టూ స్పూన్స్ ధనియాల పొడి తీసుకుంటున్నాను. రెండు సమానంగా తీసుకుంటున్నాను. ఒకవేళ ధనియాల పొడి ఎక్కువైనా పర్లేదు, కానీ కారం ఎక్కువైతే మాత్రం మళ్ళీ కూరల్లో కారం ఎక్కువ అయిపోద్ది. ధనియాల పొడి ఎక్కువైనా పర్లేదు కొంచెం, కానీ రెండు సమానంగా తీసుకోండి. మీరు స్పూన్తో తీసుకుంటారా లేకపోతే ఏదైనా చిన్న కప్తో తీసుకుంటారా మీ ఇష్టం. ఇప్పుడు ఒక కప్పు కారం అనుకోండి, ఒక కప్పు ధనియాల పొడి.
పావు కప్పు పసుపు పొడి. ఇక్కడైతే నేను స్పూన్స్తో తీసుకుంటున్నాను, మీకు మాత్రం కప్పుల్లో చెప్తున్నాను. ఎందుకంటే మీరు ఎక్కువ క్వాంటిటీ చేసి పెట్టుకోండి, అప్పుడు మీకు ఉదయం పూట కావచ్చు లేకపోతే రెగ్యులర్గా వంటల్లో మీకు అది బాగా ఉపయోగపడుతుంది. నాకేంటి అంటే నేను మీకు ప్రతిరోజు వంట చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, కారం ఎంత వేసాను, ధనియాల పొడి ఎంత వేసాను అని, అందుకని కొంచెమే చేస్తున్నాను. సో మీరు ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే వన్ మంత్కి సరిపడా చేసి పెట్టుకోండి, కూరలు చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. సో పసుపు వేసాను కదా, పావు కప్పు పసుపు, ఒక కప్పు కారం, ఒక కప్పు ధనియాల పొడి, హాఫ్ కప్పు గరం మసాలా. మీరు చికెన్ మసాలా వేసుకుంటారా, మటన్ మసాలా వేస్తారా, లేదు గరం మసాలా వేస్తారా, మీ ఇష్టం. నేను ఇక్కడైతే గరం మసాలా వేసాను. ప్రతి కూరల్లో కూడా గరం మసాలానే ఎక్కువగా వాడతాను కాబట్టి గరం మసాలా వేసుకున్నాను. మళ్ళీ చెప్తున్నానండి, ఒక కప్పు కారం, ఒక ఒక కప్పు ధనియాల పొడి, పావు కప్పు పసుపు పొడి, అరకప్పు గరం మసాలా. ఇది కూర కారం అన్నమాట. సో ఇప్పుడు ఈ కూర కారము మీరు ఇగురు కూరల్లో, నాన్ వెజ్ కూరల్లో, ఇంకా తెలుసు కదా మనం రెగ్యులర్గా వాడే ప్రతి కూరల్లో కూడా ఈ కూర కారం వేసుకోవచ్చు. సో కూర కారం రెడీ అయిపోయింది. అది మీరు హాఫ్ స్పూన్ వేస్తారా, ఒక స్పూన్ వేస్తారా, మీరు చేసే కూరని క్వాంటిటీని బట్టి ఎన్ని స్పూన్స్ వేసుకోవాలో కూర కారం డిసైడ్ అవ్వండి. అప్పుడు కంగారు కంగారుగా ఇదొక ఇది అది అని వెతుకులాడాల్సిన అవసరం లేకుండా అలా అయిపోద్ది. ఇప్పుడు ఇది పులుసు కారం అన్నమాట. సో పులుసు కారం కూడా సేమ్ అండి. సో దాంట్లో ఏమేమి వేసామో అంటే కారం సమానంగా, కారము ధనియాల పొడి సమానంగా, పావు వంతు పసుపు పొడి. అయితే అందులో గరం మసాలా వేసుకున్నాం కదా, ఇది పులుసు కారం కాబట్టి ఇందులో ఆవపిండి అయితే వేసుకుంటున్నాను. సో ఇక్కడ ఈ ఆవపిండి కనుక చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు వచ్చేది సమ్మర్ కదా, ఆవకాయ పచ్చళ్ళు లేకపోతే టమాటా పచ్చడి ఇట్లా అన్ని పచ్చళ్ళు పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి ఈ ఆవపిండి చేసి పెట్టుకోండి, మీకు ప్రతి పచ్చడికి ఉపయోగపడుతుంది. సో ఇది ఏమేమి వేసుకున్నానంటే ఆవాలు ఒక కప్పు ఆవాలు, పావు కప్పు మెంతులు, పావు కప్పు జీలకర్ర, అంతే, ఇంకేం వేయొద్దు, ఈ మూడు చాలు. సో ఇప్పుడు సిమ్లో పెట్టుకొని బాగా కొంచెం చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు ఆపేసి ఒక గిన్నెలోకి తీసుకొని దీన్ని బాగా చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోండి. వేడి మీద చేయొద్దు, చేదు వచ్చేస్తుంది. సో కంప్లీట్గా చల్లారిన తర్వాత పౌడర్ చేసి స్టోర్ చేసుకుంటే పచ్చళ్ళు, రకరకాల పచ్చళ్ళు, నిలువ పచ్చళ్ళు కూడా పెట్టుకోవచ్చు. గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, ఇలా ఏ పచ్చళ్ళలోకైనా ఆ పౌడరు ఉపయోగపడుతుంది. అలాగే నేనైతే దాన్ని పులుసు కూరలో, చేపల పులుసు, లేకపోతే వంకాయ పులుసు, బెండకాయ పులుసు, సాంబారు, ఆ తర్వాత దప్పలం అని అన్ని రకాల కాయగూరలు వేసి పులుసు వండుతాం, అన్నిట్లో వేసుకుంటాను అనమాట ఆ పులుసు. అందుకని నేను ఏం చేశానంటే గరం మసాలాకి గరం మసాలాకి బదులుగా ఈ ఆవపిండి అయితే కలుపుకున్నాను. సో ఇది పులుసు కారం. సో ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా కూర కారానికి అలాగే పులుసు కారానికి డిఫరెన్స్. సో కూర కారంలో గరం మసాలా వేస్తాం, పులుసు కారంలో ఆవు పిండి వేస్తాం. సో ఆ రెండింటి వేరియేషన్ తెలిస్తే చాలు. సో ఇక్కడ నేను చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా నా మసాలా పౌడర్లు అనమాట. అన్నీ ఇన్స్టెంట్ మిక్స్లు, మసాలా పౌడర్స్ అన్నీ చేసి ఇలా పెట్టుకుంటాను త్వరగా వంట అయిపోవడానికి, అంతే. సో అలా చేసి పెట్టుకుంటే మీకు ఈజీగా అయిపోతుంది. సో ఇంక ఇక్కడ ఇదేంటి అంటే కొత్తిమీర పుదీనా గ్రీన్ చట్నీ అని చెప్పొచ్చు. సో ఇప్పుడు ఇది గ్రీన్ చట్నీ చేసి పెట్టుకుంటున్నానండి. మామూలుగా మొన్న సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు చిన్న packets sixty rupees seventy rupees అని అమ్ముతూ ఉన్నారు. సో ఇంట్లో మనం చేసి పెట్టుకుంటే ఇప్పుడు సమ్మర్ కదా, సో ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు ఈ గ్రీన్ చట్నీ కనుక్కుంటే మనం ఎంచక్కా మజ్జిగలో వేసుకోవచ్చు, చాలా కమ్మగా ఉంటుంది. తర్వాత పానీపూరి చేసుకోవచ్చు, స్నాక్స్కి బాగా ఉపయోగపడుతుంది. లేదా బజ్జీలు ఇలా ఏం చేసుకున్నా సరే మనం ఎక్కువగా గ్రీన్ చట్నీ తింటూ ఉంటాం కదా. సో దీన్ని చేసి నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకుంటాను. సో ఇప్పుడు దీంట్లో ఏమేమి వేసాను అంటే ఒక ఐదు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా. కొత్తిమీర పుదీనా రెండు సమానంగా తీసుకున్నాను. అలాగే ఒక ఐదు పచ్చిమిరపకాయలు, మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒక స్పూను చాట్ మసాలా. చాట్ మసాలా అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టము, ఉంటే వేయండి, లేకపోయినా పర్వాలేదు. ఎందుకంటే అందులో మనం నిమ్మరసం కలుపుతాం కాబట్టి చాట్ మసాలా వేయకపోయినా పర్లేదు. సో ఇక్కడ ఏంటంటే నేను ఉంది కాబట్టి వేసాను. సో ఇప్పుడు జీలకర్ర, చాట్ మసాలా, ఉప్పు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు ఇందులో నేను ఒక రెండు నిమ్మకాయలు, మీడియం సైజ్ నిమ్మకాయలు, రెండు నిమ్మకాయలు రసం పిండేసి మిక్సీ చేసుకుంటున్నాను. కొంచెం వాటర్ వేయండి, ఎక్కువ అవసరం లేదు. జస్ట్ అది తిరగడానికి సరిపడా కొంచెం వాటర్ వేసి ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకోండి. చేసేసిన దాన్ని ఇప్పుడు ఇలాగా ఈ ట్రే, మనం ఐస్ క్యూబ్స్ ట్రేస్ ఉంటాయి కదా, లేదా సిలికాన్ ట్రేస్లో దేంట్లో అయినా సరే ఇది వేసేసి ఇలా స్టోర్ చేసుకోండి. ఇదిగోండి ఇలాగా ఇలా స్టోర్ చేసుకొని డీప్ ఫ్రీజర్లోనే పెట్టేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇవి ఐస్ క్యూబ్స్ లాగా అయిపోయాయి కదా. ఇప్పుడు దీంతో ఇన్స్టెంట్గా పానీపూరి చేస్తున్నానండి నేను. ఇప్పుడు ఈవినింగ్ అయ్యింది, సో పిల్లలు రాగానే ఆకలి అంటారు కదా, సో వాళ్ళ కోసం ఇప్పుడు నేను పానీపూరి చేస్తున్నాను. ఏంటంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు రసం తీసుకున్నాను. అందులో ఆ చింతపండు పులుపుకు సరిపడా ఉప్పు వేసుకొని మనం చేసి పెట్టుకున్న ఈ గ్రీన్ చట్నీ క్యూబ్స్ ఉన్నాయి కదా, ఈ కొత్తిమీర పుదీనా పేస్ట్ క్యూబ్స్, అవి ఒక రెండు అయితే వేసుకున్నాను. ఫస్ట్ ఎక్కువ ఎక్కువ వేసేయకండి, ఒకటి రెండు వేయండి. మీకు కనుక ఒకవేళ కారం సరిపోలేదు, ఫ్లేవర్ సరిపోలేదు అంటే ఇంకొకటి యాడ్ చేసుకోవచ్చు. నాకైతే రెండు కరెక్ట్గా సరిపోయాయి. సో పానీపూరిలో పానీ రెడీ అయిపోయింది. ఇంక ఇది వచ్చేసి గ్రీన్ పీసు. సో ఇది కూడా మీకు చాలా వీడియోస్లో నేను చెప్పాను కదా, నేను గ్రీన్ పీస్ని వన్ మంత్కి సరిపడా హాఫ్ కేజీ లేదా వన్ కేజీ గ్రీన్ పీస్ని నైటే నానబెట్టేసి నేను ఒక్క ఒక్క విజిల్ అంటే ఒక్క విజిల్ ఉడికించి దాంట్లో ఉప్పు ఆయిల్ వేసి వాటర్ అంతా వంపేసి డీప్ ఫ్రీజర్లో స్టోర్ చేసుకుంటాను గ్రీన్ పీసు. సో ఇప్పుడు ఈవినింగ్ పిల్లలు ఆకలి అని వెంటనే ఫ్రిడ్జ్లో నుంచి ఆ గ్రీన్ పీస్ తీసేసి ఇదిగోండి కుక్కర్లో టూ విజిల్స్ పెట్టాను అంతే. ఇప్పుడు అప్పటికిప్పటికే నానబెట్టాలి అంటే మనకి టైం పడుతుంది కదా గ్రీన్ పీసు. అదే ఆల్రెడీ నానబెట్టి ఉడికించినవి డీప్ ఫ్రీజర్లో స్టోర్ చేసుకుంటే వెంటనే తీసి కుక్కర్లో టూ విజిల్స్ పెడితే గ్రీన్ గ్రీన్ పీస్ ఉడికిపోయింది. అందులో కొంచెం సాల్ట్ వేసేసి పక్కన పెట్టేశాను. ఇంక ఇవి వచ్చేసి ఇన్స్టెంట్ పూరీలు. సో మీకు తెలుసు కదా, ఇప్పుడు ఇవి సూపర్ మార్కెట్స్లో బయట డిపార్ట్మెంటల్ స్టోర్లో కూడా దొరుకుతాయి. సో అవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకున్నాను. సో ఇంతేనండి, పానీపూరి రెడీ అయిపోయింది. అంటే ఎక్కువగా పానీపూరి లవర్స్కి ఇది బాగా యూజ్ అవుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఈ గ్రీన్ పీస్లో కావాలి అనుకుంటే బంగాళదుంప కూడా కలిపి ఉడికించుకోవచ్చు. కాకపోతే ఇంక నేను ఇవాళ బంగాళదుంప కూడా ఏమీ వేయలేదు. అయినా సరే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో పానీపూరి నాకు పిల్లలకి అందరికీ చాలా ఇష్టము. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. వారంలో కనీసం ఒక్కసారైనా చేస్తూ ఉంటాను. సో ఇప్పుడు కొత్తిమీర పుదీనా బాగా చవకగా ఉంది. సో అందుకని చెప్పేసి నేను ఇంక ఇలా గ్రీన్ చట్నీ చేసి పెట్టుకున్నాను. ఇదే కాదు, నేను తర్వాత కూడా చేసి పెడతాను. ఇంకా చెప్పాలంటే కొంచెం ఉంది, ఇంకా కూడా తెప్పించి చేసి పెట్టుకుంటే కూరలకు కావచ్చు దేనికైనా సరే గ్రీన్ చట్నీ చాలా ఉపయోగపడుతుంది. మజ్జిగలో కూడా వేసుకొని తాగొచ్చు. కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ తోటి మజ్జిగ కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో బజ్జీలు లేకపోతే ఏదో ఏదో ఒకటి బ్రెడ్ బ్రెడ్స్ తింటాము. సో ఆ గ్రీన్ చట్నీ తీసేసి మనం ఎంచక్కా బ్రెడ్కి రాసి టోస్ట్ చేసుకొని కూడా తినొచ్చు. అలా కూడా చాలా బాగుంటుంది. తెలుసు కదా, ఇంకా పుదీనా కొత్తిమీర పేస్ట్ దేనికైనా చాలా బాగుంటుంది, చేసి పెట్టుకోండి. సో అలా పానీపూరి అయితే పిల్లలకి ఇచ్చేసాను. ఇంక ఇదేంటి అంటే అల్లము. సో అల్లం కూడా సేమ్ వెల్లుల్లిపాయ లాగానే నేను చాప్ చేసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నేను అల్లం కూడా చాలా కర్రీస్లో తురిమి వేస్తాను. మెయిన్గా టీ అన్నమాట. ఉదయాన్నే లేచి టీలో ఇలా తురిమి వేయాలంటే చిరాకుతో ఏం చేస్తున్నానంటే కచ్చాపచ్చా దంచి వేసేస్తున్నాను. దానివల్ల ఫ్లేవర్ అంతా టీలోకి పెద్దగా రావట్లేదు, ఆ అల్లం ముక్క అలాగే వేస్ట్ అయిపోతుంది. అందుకని ఏంటంటే ఇలా కనుక తురిమి మనం ఇలా క్యూబ్స్ లాగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు టీలోకి ఒక క్యూబ్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా కూరల్లో కావాలన్నా కూరల్లో వేసుకోవచ్చు, లేదు మనకి ఇట్లా టీలో పెట్టుకోవాలన్నా సరే జింజర్ టీ పెట్టుకోవచ్చు, లేదంటే లెమన్ టీలో కూడా ఇది ఒక క్యూబ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. గొంతులో కూడా కొంచెం మంచిది కదా అల్లము. సో ఎక్కువ మేము అల్లం టీవే పెట్టుకుంటాము. ఈ మధ్య అల్లం దంచి వేయాలి అంటే చిరాకు వస్తుంది, ఎందుకంటే అస్సలు ఫ్లేవర్ రావట్లేదండి. దంచేస్తుంటే ఎంత అల్లం ముక్క వేసినా సరే ఘాటు ఉండట్లేదు. అలా ఇది కనుక తురిమి వేసుకున్నాం అనుకోండి టీ చాలా బాగుంటుంది, స్ట్రాంగ్గా ఘాటుగా ఉంటుంది. అల్లం టీ మా ఇంట్లో బాగా ఇష్టం అనమాట. అందుకని చెప్పి ఇంకా అల్లం అయితే అలా తురిమి స్టోర్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇదిగోండి, ఇది బాగా డికాషన్ మరుగుతున్నప్పుడు అందులో ఒక్క క్యూబ్ వేస్తే చాలు. త్రీ ఫోర్ కప్స్ టీకి ఒక చిన్న క్యూబ్ అయితే చాలండి, బాగా స్మెల్ వస్తుంది అనమాట, మంచి ఘాటుగా ఉంటుంది. సో డికాషన్ బాగా మరుగుతుంది కదా, డికాషన్ మరిగేటప్పుడు పాలైతే పోసేసుకోవాలి. మన సబ్స్క్రైబర్స్ ఒకళ్ళు అన్నారు పాల వాసన లేకుండా టీ ఉండాలి అంటే పాలని ముందుగానే మరగబెట్టాలి అని చెప్పి. సో నేను ఎలాగో నైట్ టైం మరగబెట్టేసి పాలల్లో నుంచి వెన్న తీస్తున్నాను, అదే మీగడ తీస్తున్నాను, అందుకని చెప్పేసి అవి ఆల్రెడీ కాచిన పాలే అనమాట. సో టీ కూడా రెడీ అయిపోయింది. సో ఇంకా మా వారికి అయితే టీ ఇచ్చేస్తాను, పిల్లలకి పానీపూరి ఇచ్చేసాను. సో నైట్ డిన్నర్లోకి అయితే ఫిష్ ఫ్రై చేసేసాను అదనమాట. ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, టిప్స్తో కూడిన రెసిపీస్ మీరు మరి మీకు ఎలా అనిపించాయి అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను. Bye friends.